చేయడం జరిగింది. ఇక్కడ ఆఫీసు యొక్క విధులను అక్రది అక్రమంగా ఆటంకం కలిగించడం జరిగింది. దానికి మేము వివరణ ఇస్తూ ఏంటంటే ఇప్పుడు తన మతి స్థిమితం లేనట్టు బిహేవ్ చేస్తున్నాడు. పచ్చకామెర్లు ఉన్నోడికి ఎప్పుడు లోకమంతా పచ్చగా కనబడుతున్నట్టు ఇప్పుడు చేసిన మేము చేస్తున్న అభివృద్ధిని తట్టుకోలేక జనాల్లో వచ్చిన మంచి మంచి ఒపీనియన్, మా మీద వచ్చిన మంచి ఒపీనియన్ తట్టుకోలేక ఇలాంటి ధర్నాలు ఏ విధంగా దూసుకెళ్ళాలి జనాల్లోకి, ఇన్ని రోజులు చేసిన నేను ఎట్లా మర్చి జనాలు ఎట్లా మర్చిపోవాలి, నేను ఈ విధంగా పోతే మర్చిపోతారేమో అని ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ ప్రయత్నాలు మానుకో రవీందర్ గౌడ్, నువ్వు మానుకో. ఇట్లాంటి ఎవ్వరూ అమాయకులు లేరు. తూప్రాన్ ప్రజలు ఓపిక పట్టిర్రు కానీ అమాయకులు వారు ఎవరు ఏందో నిజాల మీద బయట అవిశ్వాసం పెట్టిన రోజు తూప్రాన్ ప్రజలు విముక్తి చెంది అందరూ పటాకులు కాల్చి కొత్త దీపావళి చేసుకున్నారు, స్వీట్స్ పంచుకున్నారు. అదే నీ నిరంకుశ నీ పడాన్పల్లినే నీ చుట్టే పటాకులు కాల్చి స్వీట్స్ పంచడం జరిగింది. అదొకటి గుర్తుపెట్టుకో. ఏదైనా ఉంటే కౌన్సిల్ అంత బా బాధ్యత గల కౌన్ మనుషుల సేవ చేయాలని మీకుంటే సక్రమంగా మీటింగ్లకు వచ్చి ప్రజల తరపున ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కదా, ఎన్నుకున్నందుకు సీట్లో మీ కౌన్సిల్ సీట్లో కూర్చుని ప్రశ్నించండి. ప్రతి ఒక్కదానికి సమాధానం దొరుకుతుంది మా దగ్గర నుంచి. మేము మీలాగా దోసుకోలేదు, మీలాగా మంది కొంపలు ఉంచి ట్యాక్సులు వసూలు చేయలేదు, రోడ్ సైడ్ ప్రాణాలు తీయలేదు. ఒకటి ఒక్కరొకరు బిల్డింగ్ కూల్చి ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్కరి ఉసురు తగిలింది. అది మేము అట్లాంటివి చేయలేము. దయచేసి ఇట్లాంటి ఈ గత ప్రభుత్వం ట్యాక్సీ ఏంటంటే ట్యాక్సీలు ఏంటంటే ఇప్పుడు ఏర్పరిచింది కాదు, నూతన నూతన ప్రభుత్వం ఏర్పడినాక చేసింది కాదు. అది గత ప్రభుత్వం మెజర్మెంట్స్ భువని యాప్ కింద శాటిలైట్ ద్వారా ఈ సిస్టమ్ ఏర్పాటు చేసింది. మెజర్మెంట్స్ ద్వారా దాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సరే, ఇంకా తా ఏదైనా పొరపాటున ఎక్కువ పడ్డా దానికి ప్రజల తరపున మేము కూడా కొట్లాడటానికి కౌన్సిల్ మీటింగ్లో తీర్ తగ్గించాలనే తీర్మానం చేయడం కూడా జరిగింది. తప్పకుండా తగ్గిస్తాం. మేము కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది, కౌన్సిల్ మీటింగ్లో తీర్మానం చేయడం. అవన్నీ తెలియకుండా మీరు మీటింగ్ రా కావాలని మేము తీర్మానం చేసినాక ప్రజలను తప్పుతో పట్టించడానికి మీరు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. దయచేసి ఇట్లాంటి ప్రయత్నాలు మీరు ఇన్ని ఈ మా రోజులు ఇరవై రెండు సంవత్సరాల నుంచి మీరు ట్యాక్స్ కట్టలేదు. ఇదే మీ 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 పాలనకు కొట్లాడుతున్నారా? ఎక్కడండి ఇది న్యాయము? మీది సరిగ్గా చూసుకొని తర్వాత ఇలాంటి ప్రయత్నాలు దిగండి, ఇలాంటి ప్రయత్నాలు చెయ్యండి. ఎఫ్టీఎల్లో కట్టిరు మీరు కాలేజ్, మీరు ఎంత ట్యాక్స్ ప్రూఫ్తో రండి. మీ స్కూల్కి ఎంత, మీ కాలేజ్కి ఎంత, మీ ఫంక్షన్ హాల్కి ఎంత, మీ ఇంటికి ఎంత, ప్రూఫ్స్ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
రోడ్లో కట్టి ప్రజలు పక్కన వాళ్ళను ఇబ్బంది పెట్టిరు. అది ఎవరికి ఏంది? అది ప్ర ఎవరు తెలియని వాళ్ళు ఎవరు? ప్రజలు, ప్రతి తూప్రాన్ ప్రజలు.
వాళ్ళ వల్ల మన మున్సిపల్ నడుస్తున్నది, మనం జీతాలు తీసుకుంటాం సిబ్బంది అనే సోయి ఉంటే మేము పదహారు కోట్ల అరవై ఐదు లక్షలు మొత్తం సీసీ రోడ్స్, డ్రైనేజీలు, స్టామ్ వాటరు మొత్తం మీకు ప్రొసీడింగ్ రిలీజ్ చేస్తాము. కమిషనర్ గారి దగ్గర ఉంది. మేము నిజంగా ప్రజలకు అవసరం ఉన్నది మాత్రమే ఆయన కమిషన్లకు వచ్చేటి తీసేసి ప్రజలకు అవసరం ఉన్నది మేము రాయించినాం. అది ప్రపోజల్ పంపించిన గవర్నమెంట్కి మేము అందరం గౌరవ చైర్మన్ గారు, కౌన్సిలర్లు మేము కలిసి పోయినాము. చైర్మన్గా మన సీఎం గారి దగ్గర నర్సారెడ్డి గారు, అన్న నర్సారెడ్డి గారు ఇన్ఛార్జ్ గారిని పట్టుకొని ఆయనకు దండం పెట్టి మరి తూప్రాన్ అభివృద్ధి కోసము ఆ పైసలు మళ్ళీ నిధులు వాపస్ ఈ గవర్నమెంట్ శాంక్షన్ చేయాలని ఎబ్బ ఎమ్మడి పడి మేము చేస్తున్నాం. మళ్ళీ ఇదే క్రమంలో ఎస్డిఎఫ్ కింద మరి రవిశేఠ్ గారు ఉన్నారు, అందరు ఉన్నారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వాళ్ళందరూ కలిసి తూప్రాన్ మళ్ళీ ఒక కోట రెండు కోట్లు తెచ్చిర్రు ఎమర్జెన్సీ. మొన్న అదే దాంట్లోనే మాంకాలమ్మ రోడ్ వేసాం. ఇన్నేళ్ళ నువ్వు నువ్వు చైర్మన్, తొలి చైర్మన్ అంటున్నావు, అభివృద్ధి ప్రదాత అంటున్నావు. మరి ఆ మహంకాళి అమ్మవారు మన తూప్రాన్కు చాలా గొప్ప విషయం. ఆ రోడే వేయలే నాలుగేళ్ళ. మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు తెచ్చి ఆ రోడ్ వేయబడింది. కాబట్టి దయచేసి ఈ బురదలను మానుకొని మమ్మల్ని తప్పుదో పట్టించి నువ్వు బాగా తిన్న అలవాటు కాబట్టి పదవి పోయేసరికి.
ట్యాక్సీ ఈ పెంచిన ట్యాక్సీ అనేది రెండు వేల ఇరవై డిసెంబర్లో పెరిగిన ట్యాక్స్. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. అన్నీ ఆయన తెలిసిన వ్యక్తి. ఇక్కడ మేము మేము ఈయన మా కొత్త చైర్మన్ నాలుగు నెలలు గిట్ట కాలేదు ఆయన గెలిచి ప్రజలను తప్పుదోవ పడుతున్నటువంటి ఈ చైర్మన్ ఆయన ప్రిస్టేజన్ ఏంటంటే పదవి లేకుండా ఎట్లున్నాడు. మన కేటీఆర్ గిట్ట అట్లా మాట్లాడుతున్నాడు. ఏది మా మా గవర్నమెంట్ ఫ్రీ బస్సులు పెడితే ఆడోళ్ళు బ్రేక్ డాన్సులు చేస్తున్నారు, అది ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు తీస్తున్నారు అనే టైప్లో మాట్లాడుతాడు. పిచ్చి కూతలు కూసినటువంటి ట్విట్టర్ తీలుగాడాడు వాడు ఎవడు రామారావు ప్రిస్టేషన్లో ఉన్నాడు. పదవి లేక ఎట్లా మాట్లాడతాడు? పదవి లేక మాట్లాడినటువంటి ఒక ధర్నా, అది అర్థం లేని ధర్నా. దాని వివరణ మా మున్సిపల్ కమిషనర్ ఇచ్చిండు. మీరు ప్రజలకు రేపు మీ యొక్క మీడియా ద్వారా తెలియజేయండి అని కోరుకుంటున్నాను.
గత చైర్మన్ పదవి కోల్పోయినప్పటి నుంచి ఆయనకు విచక్షణారహితం కోల్పోతుండు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు గిన మా పాలకవర్గం మీటింగ్లో కానీ సమావేశాల్లో కానీ ఇప్పటి వరకు సమావేశంలో హాజరు కాలే. మొన్న లాస్ట్ వచ్చి పోయే ముంగట ఆయన పదవి కోల్పోతాడనే, సభ్యత్వం కోల్పోతాడనే దాంతో మొన్న లాస్ట్ మూమెంట్లో వచ్చి సంతకాలు పెట్టడం జరిగింది. మరి ఒక మహిళను ఎన్నుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పాత చైర్మన్ తీసేసి అటువంటి మహిళకు గౌరవం ఇచ్చేది పోయి మీటింగ్లకు రాకుండా ఆ మహిళ ముంగట మీద కూర్చుంటే నేను కింద ఎందుకు కూర్చోవాలనే భావనతోటి అక్కడ రాకపోవడమే కాకుండా ఉన్న సమస్యలు అక్కడికి వచ్చి కొట్లాడదే కాకుండా బయట ఉండి అనేక ఆరోపణలు చేస్తున్న వ్యక్తి మాజీ చైర్మన్. మరి మున్సిపాలిటీ చట్టం చేసింది, గ్రామ పంచాయతీలు తీసేసింది వాళ్ళ స్వార్థం గురించి నేను చైర్మన్ కావాలని చెప్పి అన్ని విలీన గ్రామాలు సైతం అన్నీ కలిపి వాళ్ళ స్వార్థం గురించి మున్సిపాలిటీ మార్చారు. మరి గత పంచాయతీ ఉన్నప్పుడు ఎన్ని ఉన్నాయి, అన్నీ రద్దయినాయి. ఎవరు చేసిరంటే గత ప్రభుత్వమే చేసింది. మరి అటువంటి అటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం దీనికి కారణం? గత టీఆర్ఎస్ గవర్నమెంటే ప్రభుత్వం కారణం. మరి అప్పటి నుంచి ట్యాక్సులు అడిగినా కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎటువంటి ట్యాక్సులు పెంచమని జీవో రాలేదు. ఏదున్నా జీవోలు గత ప్రభుత్వంలోనే జీవోలు వచ్చినాయి. మరి ఆ జీవోలను పట్టుకొని ఆయన్నే అప్పుడు ఇది అదేంటి భువన్ భువన్ యాప్ మీద అనేక మందిని వేరే నిరుద్యోగులను పెట్టించి వాళ్ళతో కొలతలు చేపించి యాడ్ చేయడం జరిగింది. మరి అటువంటి కొత్తగా ఈరోజు చేసింది ఏం లేదు, దాని ప్రకారమే ట్యాక్సీలు వస్తున్నాయి. అందులో భాగంగా ఏమైనా సమస్యలు ఉంటే మొన్ననే మీటింగ్, ఆయన మీటింగ్లో కూర్చుంటే తెలుస్తుండే. మొన్న గత మీటింగ్లో మేము ఏమనుకున్నామంటే ఏవైతే ట్యాక్సీలు ఎవరికైనా పొరపాటున ఆన్లైన్లో తప్పుడుగిన పడితే వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుంటే సరిదిద్దుమని చెప్ చెప్తా ఉన్నాం అప్లికేషన్లను బట్టి. మరి అటువంటి కమిషనర్ గారికి రైట్స్ ఉన్నాయి, ఎవరైనా ట్యాక్సీలు ఎక్కువ పడితే దరఖాస్తు చేయొచ్చు, దాని ప్రకారం తక్కువ చేస్తుంది. అది మరి గత గత ప్రభుత్వం తీర్మానాలు గత ప్రభుత్వం యొక్క జీవోలను బట్టి అవుతుంది తప్ప కొత్తగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎటువంటి సర్క్యులర్ ఎటువంటి జీవోలు కానీ ఇవ్వలే.